సార్వత్రిక సమ్మెను
జయప్రదం చేద్దాం, జయప్రదం
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జులై తొమ్మిది సార్వత్రిక సమ్మెను, జులై తొమ్మిది సార్వత్రిక సమ్మెను, జులై తొమ్మిది సార్వత్రిక సమ్మెను.
జయప్రదం చేద్దాం, జయప్రదం జయప్రదం చేద్దాం,
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల తొమ్మిది తారీఖున జరుగుతున్నటువంటి సమ్మెలో బొగ్గు గని కార్మికులు సంపూర్ణంగా పాల్గొనాలని జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం. సింగరేణిలో పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత రంగాలు గనులపైకి రాకుండా ఆందోళనలో పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అవలంబిస్తున్నటువంటి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అలాగే నలభై నాలుగు చట్టాలు, దానిలో ఇరవై ఏడు ప్రధానమైనటువంటి చట్టాలను నాలుగు కోట్ల కిందికి మార్చినటువంటి నేపథ్యంలో, ఇవాళ సవరిస్తున్నటువంటి నేపథ్యంలో కార్మికుడు కట్టు బానిసలుగా మారబోతా ఉన్నాడు. కార్మికుని గుండెకాయ లాంటి పారిశ్రామిక వివాహాల చట్టాన్ని సవరించడం ద్వారా ఇటు సమ్మె హక్కు లేకుండా పోతా ఉంది, హక్కులు సౌకర్యాలు లేకుండా పోతా ఉన్నాయి. ఈ నాలుగు కోళ్లలో కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి వేజెస్ కు సంబంధించినటువంటి payment of wages act, bonus act, workmen compensation act, leave wages act, gratuity act ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతా ఉన్నాయి. కార్మికుడు ఈ రోజు ఉండనటువంటి పరిస్థితి ప్రైవేటీకరణతోటి ఇవాళ భారతదేశ సంపదను ఇవాళ ప్రైవేట్ శక్తులకు, బ్యూరోక్రాట్లకు, సామ్రాజ్యవాదులకు ఇవాళ ఊడిగం చేసే లక్ష్యంతో వెళ్తున్నటువంటి నరేంద్ర మోడీకి సమ్మె చెంప పెట్టుగా ఉండాలని ఈ సందర్భంగా గని కార్మికులకు పిలుపునిస్తా ఉన్నాం.
జూలై తొమ్మిదిన జరపతలపెట్టిన సింగరేణి జేఏసీ సందర్భంగా సమ్మెను విజయ విజయవంతం చేయాలని కార్మికులను కోరుతున్నాము. అట్లాగే ఒకరోజు మాకు సమ్మె సందర్భంగా ఒకరోజు మాకు రెస్ట్ దొరుకుతుంది అనే భావన కాకుండా రోడ్ల మీదికి వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొనాలని సిఐటి తరఫున, జేఐటి జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము కార్మికులకు.
భారతదేశ వ్యాప్తంగా జూలై తొమ్మిదవ తారీఖున జరుగు సమ్మెకు సింగరేణిలో జేఏసీ తరఫున ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, తర్వాత సిఐటియు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరియు ఐఎఫ్టియు సంఘాలన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి కార్మికులకు ఈ యొక్క సమ్మె యొక్క ఆవశ్యకతను తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పోస్టర్ల ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి కార్మికుడు కూడా ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే పనిచేశారో మన హక్కుల సాధన కొరకు తప్పనిసరిగా ఈ రోజు కార్మిక వ్యతిరేకంగా మారిన బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఒకవైపు ఎట్లాగైతే రైతులు ఆందోళన చేపట్టి రాక్షస చట్టాలను మాపే చేసే చేసుకున్నారో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని తప్పనిసరిగా సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కానీ ప్రతి ఒక్కరు ఈ సమ్మెలో పాల్గొని తమ యొక్క సంఘీభావాన్ని తెలియజేయాల్సిందిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
జూలై తొమ్మిది తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల చట్టాలపైన సమ్మె జరగబోతున్నది. ఈ సమ్మెలో కార్మికులు, కర్షకులు, అసంఘటిత రంగాలు అందరూ కూడా ఈ తొమ్మిది తారీఖు రోజు జరగబోయే బంద్లో పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా భారత కార్మిక సంఘాల సమైక్యగా మేము పిలుపునివ్వడం జరుగుతుంది.